హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. మీలో ఎంతమందికి నాలాగా ఫ్రూట్స్ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. అందులో సీజన్ ఫ్రూట్స్ అంటే ఇంకా ఇష్టం. ఇంటి దగ్గర అయితే జాక్ ఫ్రూట్ మా అత్త వాళ్ళకి తోటలు ఉన్నాయి, దాంట్లో నుంచి తెచ్చుకునే వాళ్ళం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ కొనుక్కోవాల్సి వస్తుంది. ఈ రెడ్ జాక్ ఫ్రూట్ అయితే నేను కొత్తగా చూస్తున్నాను. చాలా వీడియోస్లో చూసాను, కానీ కువైట్లో చూడడం అయితే నేనైతే ఇదే ఫస్ట్ టైం. సో చాలా కాస్ట్లీ ఉంది. సో ఎప్పుడు తీసుకునే రొటీన్ వైట్ జాక్ ఫ్రూట్ తీసుకున్నా. ఏదో ఫెస్టివల్ నడుస్తుంది అనుకుంటే, జాక్ ఫ్రూట్ ఫెస్టివల్ సీజన్ ఏమో, సో కొంచెం తక్కువగానే ఉన్నాయి, అందుకే తీసుకున్నాను. ఇంకా కిందకు వచ్చామన్నమాట గ్రాసరీ సెక్షన్కి. ఇక్కడ చూసారా, ఫ్రూట్స్, జామ్స్, హనీస్ అన్నీ దొరుకుతాయి. ఇవైతే హనీలో మంచిగా డేట్స్ అవన్నీ వేశారు. ఇది చూసారా, కొంచెం కాస్ట్లీ ఉంది, సెవెన్ కేడీ అంట, విత్ కోంబ్ వస్తుంది. తింటుంటే చాలా బాగుంటుందేమో. నేనైతే ఇంటి దగ్గర తోటలో, కొబ్బరి తోటలో అలా తేనె పట్టు పడతాయి కదా, అప్పుడు తినేవాళ్ళము ఎప్పుడో చిన్నప్పుడు. ఆ డేస్ అన్నీ పోయాయి. నేనైతే ఇంకా ఈ సరల్స్ తీసుకోవడానికి వచ్చాను. మా వాడికి బ్రేక్ఫాస్ట్ లాగా అటుకుల్లో కలిపిస్తానమాట. ఉడితే అటుకులు అంటే తినరు కదా పిల్లలు, సో ఇలాంటివి మిక్స్ చేస్తాను. ఇంకా ఇంటికి వచ్చేసి మంచిగా పెరుగు పచ్చడి వేసుకొని ఇలా రైస్ తిన్నాము. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి స్పైసీ ఫుడ్ కన్నా ఇలా మంచి చల్ల చేసే ఫుడ్ అయితే నాకు చాలా నచ్చుతుంది. ఇంకా మ్యాంగోస్ తెచ్చుకున్నా, మంచిగా మ్యాంగోస్ తిన్నాను. ఇదైతే నేను ఫస్ట్ టైం తింటున్నాను. మా వారు చెప్పారు రసాలు తిన్నట్టు తినాలంట. ఇంకా మా వాడికి ముక్కలు ఇస్తే చూడండి, ఫోర్క్ ఇస్తే దాంతో గుచ్చుకొని తినరా అంటే చేత్తోని ఫోర్క్ గుచ్చుకొని అప్పుడు తింటున్నాడు. పిల్లలు అంతే కదా, మనం ఏం చెప్తే దానికి అన్నీ ఆపోజిట్ చేస్తారు. ఓకేనా? మీకు నా వీడియోస్ నచ్చితే please like and subscribe my channel. ఇంకా ఇన్స్టాలో కూడా ఫాలో చేయండి.